అల్లుడు నా బిడ్డ నాకం చేస్తున్నావు ఎందుకట్లా చేస్తున్నావు అడుగు అడుగు నాయనా నువ్వు ఎందుకు అలా చేస్తున్నావు ఎందుకు కొట్టుకుంటున్నారు ఎందుకు తిట్టుకుంటున్నారు అసలుకి కారణం చెప్పు ద్వారా చూడుదత్తా నీ మనవరాలకి పొగరెక్కువ ఆ నోటికి తోలు ఎక్కువ నాకేమో బలుపు ఎక్కువ అందుకే తయ్యాగదు అల్లుడు నా బిడ్డ బతుకు ఆగం చేయకల్లుడు దానికి ఆవేశం ఎక్కువే కానీ నా బిడ్డ చాలా మంచిది నీ కాళ్ళు మొక్కుతాను అల్లుడు నా బిడ్డ చాలా చిన్న పిల్ల నువ్వే అర్థం చేసుకోవాలే సర్దుకుపోవాలే దాన్ని క్షేమించి అల్లుడు దర్వుడు పొగరు నోటు తులా చూడ ఈ రెండు రోజు దేనికి తేరిచివుడు అల్లుడు నా బిడ్డ పులి బిడ్డ ఈ వేరన్న బిడ్డ తెలుసా అవున మామా అయితే పుట్టుదనమాట పుట్టి పుట్టిందనమాట అలా అన్నకు కల్లుడు మా బంగారల్లుడు కదా మా బాబు కదా నా కన్నావు కదా దానికి క్షమించల్లుడు హలో బంగారం అయితే నీ అల్లుని తీసుకెళ్ళి మారుడి కొట్టులో తాకట్టు పెట్టుకో ఆయన ఒక గమ్మునుండు మీరు కారం చల్తావులే ఆయన పట్టించుకో కల్లుడు ఇదో ఈ పెగ్గేసి సరదాగా ఉండండి అల్లుడు పట్టించివి అల్లుడు దగ్గర పట్టించివి

బాబాయ్ బండైపోయి చూడడానికి మళ్ళీ వస్తాను ఆ కిక్కి రోడ్డు కూడా ఇరు చెప్పింది సరే బాబాయ్ ఎవరు వద్దు ఏది వద్దు నా తాగు మీ తాగుతు నా తేవీ తిరుగుతా వచ్చి ఏమైంది బాబా అలా ఉన్నావు ఏం లేదే కాఫీ ఏమైనా పెట్టమంటావా ఏదో ఒకటి పెట్టు ఏంటే ఇప్పుడే కదా వచ్చాడు ప్రశాంతంగా ఉండనీవా అది నీ దగ్గర లేకే కదే వాడు నా దగ్గరకు వచ్చేది అయినా వాడు నీకెందుకే వదిలేచ్చు కదా నీకెంత కావాలో చెప్పు కావాలంటే నేను సెటిల్ చేస్తా నువ్వు నాకు సెటిల్ చేసేది ఏంటి ఇంకోసారి కాల్ చేసావంటే కాల్ ఎరుకుడతా ఏం చేస్తావే

ఫోన్ అక్కడ ఉంది బావా లాక్ ఓపెన్ ఏంటి ఇది ఏంటి ఇది నువ్వు చేస్తే తప్పులేదు కానీ సేవ్ చేసుకుంటే వచ్చిందా దాని గురించి నీకేం తెలీదు ముందు డీటల్ చేయి నాకు ఒక ప్రూఫ్ ఉండాలి కదా బావా నీ అమ్మ ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేసామంటే చంపేస్తా నాకెవరు లేరు నీకు కదా ఇలా చేస్తున్నావు అదే కావాలంటే నువ్వు దాని దగ్గరికి వెళ్ళిపోబావా అంతేకాని నువ్వు నా దగ్గరికి వచ్చి బాధపడుకు అదంటే ఎలా మాట్లాడుతున్నావు నువ్వు నా భార్యవి అదేదో మధ్యలోనే వచ్చింది మధ్యలోనే పోతుంది దాని గురించి ఎందుకు మంగళ అంతలా ఆలోచిస్తున్నావు చూడు నాకు తెలిసిన తప్పు చేయలేదు నా దాని గురించి అంత ఆలోచిస్తున్నావంటే ఒక్క మాట చెప్పు బావా నేను నా బిడ్డ నీకు అడ్డుగా ఉండవు చూడు బావా నువ్వు నాకు ప్రామిస్ చే నువ్వు నాకున్నావో లేవో అని ఏదో అనుకున్న పరిస్థితులు అలా జరిగింది అంతేకాని నిన్ను బాధపడాలని కాదు నేను మోసం చేయలేదు నువ్వు మోసపోలేదు కేవలం నువ్వు కళ అనుకుని మర్చిపో కళ కళ అయితే మర్చిపోవచ్చు బావా కానీ జరిగింది మర్చిపోలేవు భగతిని భరించాలి కానీ భవతిని తీసేయలేం బావా క్షమించబా ప్లీజ్